చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతక నాశనం ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటామకుటమండితం అంటూ సీతారామచంద్రస్వామి వార్ల నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం భద్రాచలం. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి రమణీయ దృశ్యాలతో గౌతమీ నది ఒడ్డున ఉన్న ఈ దివ్యక్షేత్రం శ్రీరాముని లీలా విశేషాలతో మరింత పవిత్రత నొందింది. పౌరాణిక మరియు చారిత్రక ప్రాశస్త్యం గల ఈ దివ్యధామం భక్తరామదాసు భక్తికి, భద్రమహర్షి అచంచల భక్తి విశ్వాసాలకు నిదర్శనంగా అలరారుతోంది. ఖమ్మం జిల్లాలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలోనే పతితపావని గౌతమి గోదావరి నదీమ తల్లి శ్రీరాముని పాదాలను తాకుతూ ప్రవహిస్తూ చరితార్థత నొందింది.
శ్రీరామనాథ భగవంస్తవ సుప్రభాతం.
ఓ పక్క మనోహరమైన కొండలు, ప్రకృతి రమణీయ దృశ్యాలు, మరోపక్క గోదావరి నదీమ తల్లి వెరసి ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులకు కావలసిన మానసిక ప్రశాంతతను అందిస్తాయి.
శ్రీపర్వతేంద్రకులవర్ధని సుప్రభాతం. శ్రీరామ లక్ష్మణ హనుమదుపాసితేశ.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయాన్ని కంచర్ల గోపన్న అనే శ్రీరామ భక్తుడు కట్టించాడని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. 17వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయానికి అనంతర కాలంలో అనేక మార్పులు చేర్పులు చేశారు. నిత్యము భక్తులతో రద్దీగా ఉండే ఈ ధామం సదా శ్రీరామనామస్మరణతో మారుమ్రోగుతుంది. గర్భాలయమంతా భక్తులను ఓ విచిత్రమైన దివ్యానుభూతికి గురిచేస్తుంది. అలనాటి ప్రాకారాలు, స్తంభాలు దర్శనమిచ్చి ఆ కాలం నాటి శిల్పకళా వైభవాన్ని తేటతెల్లం చేస్తాయి. గర్భాలయంలో కుడిచేతి వైపు భాగాన ఉన్న మందిరంలో శ్రీ సీతారామచంద్ర సహిత లక్ష్మణస్వామివార్ల నిత్య కళ్యాణమూర్తులు కనిపిస్తాయి.
తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా.
అత్యంత శోభాయమానంగా ఈ మూర్తులు దర్శనమిస్తాయి.
కోరిన దొరికెను ధన్యుడనై.
తిని ఓరన్నా. మీరిన కాలుని దూతల పాలిటి మృత్యువుయని మది నమ్మన్నా. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా.
ఆయా మూర్తుల్ని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువైన శ్రీ సీతారామలక్ష్మణ సహిత హనుమంతుని మూర్తులను దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురవుతారు. రామ రామభద్రాయ రామచంద్రాయ నమః అంటూ చేతులు జోడించి, రామచంద్ర, మా కోర్కెలు మన్నించి మమ్మల్ని చరితార్థుల్ని చెయ్యి స్వామి అంటూ భక్తితో ప్రణమిల్లుతారు.
సిరికిల్జప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు. ఏ పరివారంబును చీరడు అభ్రకపతిన్ వల్లింపడు. ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు. గజ ప్రాణావనోత్సాహి.